బెంగళూరు నుంచి సుందర్రామన్ గారు, సీతారామన్ గారు, ఎంఎస్ రామయ్య కాలేజ్ వాళ్ళు ఓనర్స్. వారి బర్త్డే కూడా ఈరోజు. సీతారామన్ గారి బర్త్డే సందర్భంగా మనకి 2 వ్యాన్స్ని డొనేట్ చేయడం జరిగింది. ఇవి చాలా అడ్వాన్స్డ్ వ్యాన్స్. ఈ వ్యాన్స్ యొక్క ప్రయోజనం ఏంటంటే ఎక్కడికి కావాలన్నా కానీ వ్యాన్స్లో మనం ఫుడ్ తీసుకొని వెళ్ళొచ్చు. అలానే అన్నప్రసాదంతో పాటు వాటర్ కానీ మిల్క్ కానీ తీసుకొని ఎక్కడ కావాలంటే అక్కడికి మనం ఎక్కడ భక్తులుంటే అక్కడికి సర్వ్ చేయొచ్చు. బ్యూటీ ఆఫ్ the van ఏంటంటే ఒక్కసారి వ్యాన్ తీసుకెళ్తే దాదాపు 3000 మందికి సర్వ్ చేయొచ్చు. ఒకవేళ భక్తులు వ్యాన్ దగ్గరకు వచ్చి కానీ లోపల ఇద్దరు కూర్చొని 2 వెజల్స్ పెట్టుకొని సర్వ్ చేయొచ్చు. మల్టీ మోడల్గా ఉంది, చాలా అడ్వాన్స్డ్గా ఉంది. ఎక్కడ క్యూ లైన్స్ ఉంటే క్యూ లైన్స్ పక్కనే నడుపుకుంటూ వెళ్ళి అందరిని కవర్ చేసే అవకాశం కూడా ఈ వ్యాన్స్కి ఉంది. ఇప్పటిదాకా మనకి ఇటువంటి అడ్వాన్స్డ్ వ్యాన్స్ ఇవ్వలేదు. డోనర్కి టీటీడీ తరఫున, స్వామివారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా అడ్వాన్స్ వ్యాన్ ప్రొవైడ్ చేశారు. ఇది చాలా మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు వచ్చే సమ్మర్లో మరింతగా ఉపయోగపడుతుంది. క్యూ లైన్స్ బయట ఉన్నా కానీ మనకి, మీకు తెలుసు, మనకి ఆక్టోపస్ దాకా క్యూ లైన్స్ వెళ్తాయి కొన్నిసార్లు. అటువంటి టైంలో మరింతగా ఉపయోగపడుతుంది. ఈ క్యూ లైన్స్ పక్కనే మనం వ్యాన్ తీసుకెళ్తే ఎక్కడ కావాలంటే అక్కడ వ్యాన్ ఆపుకొని ఎవరికి కావాలంటే వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. సో అందరిని కూడా కలుపుకొని ఎవరికి కూడా లాస్ట్ భక్తుడికి కూడా ఇబ్బంది లేకుండా సర్వ్ చేయడానికి, అన్నప్రసాదాలు, వాటర్ సర్వ్ చేయడానికి ఈ వ్యాన్స్ ఉపయోగపడతాయి. సో వీటిని ఇమ్మీడియట్గా అన్నప్రసాదం డిప్యూటీఓ కానీ ఓఎస్డి గారు కానీ ఇక్కడే ఉన్నారు, వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచే దీన్ని ఆపరేట్ చేయండి. ఎలా ఉన్నాయో ట్రయల్ రన్ ఆల్రెడీ చేసి చాలా సక్సెస్గా చాలా బాగుందని చెప్పారు. మళ్ళీ రన్ చేసినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని రెక్టిఫై చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రకంగా ఎంఎస్ రామయ్య మేనేజ్మెంట్కి, సీతారామన్ గారికి, సుందరరామన్ వాళ్ళ అబ్బాయికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేష్. ఈ 3 వెహికల్స్ ఉంటాయి. ఇంకొక వెహికల్ బెవరేజెస్కి డిజైన్ చేస్తున్నారు.
ఇంకొక బెవరేజెస్కి డిజైన్ చేస్తున్నాను.
3 వెహికల్స్ కలిపి దాదాపు 45 లక్షలు అయింది. కస్టమైజ్డ్ అనమాట. వ్యాన్ తీసుకొని కస్టమైజ్డ్ ఫుడ్కి ఎలా ఉండాలి, బెవరేజెస్కి ఎలా ఉండాలి డిజైన్ చేసి డిజైనర్ తోటి తర్వాత వాళ్ళు చెన్నైలో చేపించడం జరిగింది అనమాట. సో చాలా thanks. దీంట్లో చాలా చాలా థాట్ ప్రాసెస్ ఉండాలి, చాలా స్కిల్డ్ వర్క్ ఇన్వాల్వ్ అయితేనే ఇంత మంచిగా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందరికి కూడా.
కస్టమైజ్గా డిజైన్.